ఒకప్పుడు చిన్న గ్రామంలో చిట్టి అనే చిలక ఉండేది. చిట్టి చాలా తెలివైనది, సరదాగా మాట్లాడే పక్షి. గ్రామంలోని పిల్లలందరికీ అది మంచి మిత్రం. ప్రతి ఉదయం చిట్టి పిల్లలతో కలిసి పాడటం, కథలు చెప్పటం, ఆటలు ఆడటం అలవాటుగా చేసేది. ఒకరోజు గ్రామంలోని బాలుడు అనిల్ ఒక వింత పుస్తకం కనిపెట్టాడు. ఆ పుస్తకంలో మంత్రాలతో కూడిన కోతుల రాజ్యం గురించి వర్ణించబడి ఉంది. చిట్టికి ఇది ఆసక్తికరంగా అనిపించింది. అనిల్, మనం ఆ కోతుల రాజ్యంలోకి వెళ్లాలని నాకిప్పుడు చాలా ఆసక్తిగా ఉంది అంది చిట్టి. అనిల్, చిట్టి మరియు వారి మిత్రులు మినీ, రాజు కలిసి ఆ పుస్తకంలోని సూచనలతో అడవిలోకి బయలుదేరారు. మూడో కొండను దాటి శబ్దాన్ని పట్టించుకోకుండా నడవాలి అంటున్న పుస్తకం. పిల్లలు ధైర్యంగా ముందుకు వెళ్లారు. కొంతసేపటి తరువాత వారికి పెద్ద తలుపులు కనబడ్డాయి. ఆ తలుపులు స్వయంగా తెరచుకుని కోతుల రాజ్యంలోకి వారిని ఆహ్వానించాయి. అక్కడి కోతులు మానవులను చూసి ఆశ్చర్యపోయాయి. ఇదంతా నిజమేనా అనుకుంటూ ఒక పెద్ద కోతి, రాజకోతి ముందుకు వచ్చి, మీరు మానవులా? మీరింకా ఇలా వచ్చారు అన్నాడు. అనిల్ చిట్టి మాటలు వినిపిస్తూ అందరికీ జరిగినదంతా వివరించారు. రాజకోతి చిరునవ్వుతూ, మీరు ధైర్యంగా వచ్చారు. కానీ ఇక్కడ ఉండాలంటే మీరు మూడు పరీక్షలు తట్టుకుని చూపాలి అన్నాడు. పరీక్ష 1, పజిల్ కొట్టు. కోతుల రాజ్యంలో ఒక మాయా గుహలో బహుపుల తాళాలు ఉండేవి. వాటిని సరైన క్రమంలో తీయాలి. చిట్టి తన తెలివితేటలతో అక్షరాల క్రమాన్ని పసిగట్టి తాళాలు సరిగానే తెరిచింది. పరీక్ష ధైర్యం చూపు. రెండవ పరీక్షగా పిల్లల్ని రాత్రి అడవిలో ఒంటరిగా వదిలేశారు. అక్కడ కొన్ని మాయా శబ్దాలు, భయంకరమైన నీడలు ఉండేవి. కాని అనిల్ తన స్నేహితులతో ధైర్యంగా ఉండమని చెప్పి పాటలు పాడుతూ అందరినీ సమైక్యంగా ఉంచాడు. పరీక్ష 3, నిజాయితీ పరీక్ష. కోతుల రాజ్యంలో చివరిగా మంత్రాల కోడి చెప్పింది. నిజంగా అది చెట్టిదే. కాని మినీపాప చిన్నగా అబద్ధం చెప్పి నాదే అని చెప్పింది. వెంటనే కోతుల రాజ్యమంతా మాయమైంది. చిట్టి ముందుకు వచ్చి, ఇది నాదే, మినీ తెలియక అలా చెప్పింది, కాని మనం నిజం చెప్పాల్సిందే అని చెప్పింది. వెంటనే మంత్రాల వలయం మళ్లీ స్పష్టమైంది. రాజకోతి చిరునవ్వుతూ, మీరు చివరకు నిజాయితీని ఎంచుకున్నారు. అందుకే మీకు మా అనుమతి ఉంది.
చివరికి పిల్లలందరికీ మంత్రాల బహుమతులు, జ్ఞాపికలు ఇచ్చి తిరిగి వాళ్ళ గ్రామానికి పంపించారు. పుస్తకం మళ్లీ మూసుకుంది. కాని మిత్రుల మధ్య ఆ సాహసం ఎప్పటికీ గుర్తుగా మిగిలింది. మూల్యం: నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు కలిగి ఉంటే ఎలాంటి సమస్యలైనా పరిష్కరించవచ్చు. స్నేహం అంటే ఒకరినొకరు నమ్మడం.